Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి యాపిల్ అండి. యాక్చువల్గా యాపిల్ అయితే డిసెంబర్ జనవరిలో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈసారి ఏంటో దాదాపు లాస్ట్ డిసెంబర్ నుండి కంటిన్యూగా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వస్తూనే ఉన్నాయి. అసలు అసలు చెట్టు ఇప్పుడు మొత్తం గ్రీన్గా ఉంటుంది. డిసెంబర్లో మాత్రమే లీఫ్ డ్రాప్ అయిపోయి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం అసలు కాయలు అయిపోయినాయి. కాయలు కూడా లేట్ ఉంది ఈసారి సీజను. దాంతోపాటు అది కంటిన్యూగా లీఫ్ డ్రాప్ అయిపోయింది, కంటిన్యూగా మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. అన్ని చెట్లు అలానే ఉన్నాయి, ఒక చెట్టు అని కాదు. యాపిల్స్ అయితే కమర్షియల్గా వైబుల్ కావు మన తెలుగు స్టేట్లో. ఏవో కొన్ని వీడియోస్లో చూసి నేను కూడా ఫస్ట్లో కమర్షియల్ వైబుల్ అవుతుందని అనుకున్నాను. బట్ ఏంటంటే మనకు జమ్మూ కాశ్మీర్లో అక్కడ చాలా బాగా పండుతుంది. ఆ ప్రైస్కి మన దగ్గర పండించిన వాళ్ళకు సెట్ కాదు. దానివల్ల కమర్షియల్గానైతే వైబుల్ కాదు. బట్ ఏదైనా కొన్ని మొక్కలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చు. కానీ ఫ్లవరింగ్ మాత్రం విపరీతంగా వచ్చేసినాయి. అసలు ఈ సీజన్ అనేది సంబంధం లేకుండా వచ్చేసినాయి. ఇంకా సీజన్లో అసలు రాదనే డౌట్, ఇంకా మ్యాక్సిమం రాదు. అట్లా ఒక చెట్టు అని కాదు, అన్ని చెట్లు వచ్చేసినాయి. కాబట్టి ఇంకా నెక్స్ట్ సీజన్లో అయితే మ్యాక్సిమం ఉండదు. ఇప్పుడు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అలాగా వచ్చేలా కనబడుతుంది. అంటే ఇది వెదర్ ప్రాబ్లమా లేదంటే అసలు ఏందనేది నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఫ్లవరింగ్ మాత్రం కంటిన్యూగా వస్తుంది. Thank you.